సిరికొండ మండలం తూంపల్లి కొండాపూర్ గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్దకు వెళ్లి సిపిఐఎంఎల్ ప్రజాపంథా నాయకులు కూలీల పనులు పరిశీలించి కూలీల సమస్యలపై సర్వే నిర్వహించారు. ఉపాధి హామీ కూలీల పొట్టగొడుతున్న కేంద్ర ప్రభుత్వం ప్రతి కూలీకి కొలతలకు సంబంధం లేకుండా రోజుకు 600 రూపాయల వేతనం ఇవ్వాలని, ప్రతి ఒక్క కూలీకి 250 రోజులు పని కల్పించాలని, కుటుంబంలో అందరికీ పని కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐపికేఎంఎస్ నిజామాబాద్ జిల్లా కమిటీ సభ్యులు రమేష్, జిల్లా సహాయ కార్యదర్శి సాయారెడ్డి, నాయకులు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నిజంగానే వాళ్ళు మన గురించి మాట్లాడి ఉండుంటే ఈ 10 సంవత్సరాలలో ఈ ఉపాధి హామీ రెట్టింపు అయ్యేది. రెట్టింపు కాక అట్టడుగున కింద పడిపోతున్నాం. ఈ పని లేకుండా పోతున్నది. మేము ఓట్ల కొరకు రాలే, సీట్ల కొరకు రాలే. పనిని కాపాడతారా లేదా? మా కార్మికులందరికీ పిఎఫ్ నంబర్లు ఇచ్చి ఇన్సూరెన్స్ కల్పిస్తావా లేదా? కల్పించకపోతే రేపు రాబోయే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెడతామని చెప్పేసి ఇక్కడున్న వాళ్ళందరికీ చెప్పడానికి కొరకు ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం అనేది జరిగింది. పిఎఫ్ డబ్బులు, పిఎఫ్ నంబర్ ఉంటే ఇలా బీడీల వాళ్ళు రాజీనామా చేస్తే 30, 40, 50 వేల రూపాయలు వాళ్ళకి ఈరోజు వస్తున్నాయి. మీ అందరు కూలీలే కదా, మరి మీ అందరికి పిఎఫ్ నంబర్లు ఇస్తే రోజు నెలకు సంవత్సరానికి 200 రోజులు పని దినాలు కల్పిస్తే మనకు కూడా పెన్షన్స్ వస్తుంది, ఇన్సూరెన్స్ వస్తుంది, పిఎఫ్ డబ్బులు వస్తాయి, మన పిల్లలు కూడా బాగుపడతారు, మన బతుకులు కూడా బాగుపడతాయి అని చెప్పేసి కూడా ఉపాధి కూలీలం మనం అందరం కలిసి, మేము ఉపాధి కూలీలం కాదు, ఉపాధి కార్మికులుగా మమ్మల్ని గుర్తించాలని చెప్పేసి కూడా మనం అందరం డిమాండ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కూలీ అంటే కూలికి హక్కులు లేవు. కూలికి పని ఇస్తే పని చేయాలా, కూలికి పిలిస్తే రావాలా, ఇది కూలీ వ్యవహారం. అదే కార్మికుడు అయితే చట్టం ఉంది, కార్మికుడికి ఖచ్చితంగా పిఎఫ్ నంబర్ ఇచ్చినావు కాబట్టి పని కల్పించిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంటుంది. ఒకవేళ పని కల్పించకపోతే చట్ట ప్రకారం సగం కూలీ వాళ్ళ ఇంటికాడ కూర్చుని పెట్టి కట్టేయాల్సిన అవసరం ఉన్నది, ఆ చట్టంలో రాయబడ్డది. కాబట్టి మమ్మల్ని ఉపాధి కూలీలుగా కాదు, ఉపాధి కార్మికులుగా మమ్మల్ని అందరికీ గుర్తించాలా. ఆ రోజు గుర్తించేంత వరకు మనం అందరం ఏకతాటి మీద ఉండి మనం అందరం పిఎఫ్ నంబర్లు సాధించుకునేదాకా, ఈ పనిని కాపాడుకునేదాకా పోరాటం చేయాల్సిందిగా ఎంతైనా అవసరం ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, ఈ సమయాన్ని, మీ 5 నిమిషాల సమయాన్ని మాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్న మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, సంవత్సరానికి 10 రూపాయల చొప్పున సభ్యత్వం పొంది ఉండాలా. ఈ సంఘంలో మనం ఉన్నాము అంటే, ఈ సంఘం ద్వారా మనం విషయాలు తెలుసుకుంటున్నామంటే, ఈ సంఘం ద్వారా పిలిపించుకొని